Hi friends, welcome to our channel. ఈ ప్లేస్ వచ్చేసి ఎగ్జాక్ట్గా సత్యనారాయణ స్టీల్ బాసన్ల షాప్ అపోజిటే అండి. ఇది ఎగ్జాక్ట్గా చూడండి, చుట్టూ ఇలా ఉందన్నమాట. ఎగ్జాక్ట్గా సర్కిల్ దగ్గరే ఉంటుందన్నమాట ఈ షాపు. ఈరోజు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, ఈసారి సంక్రాంతి పండుగ అనేది సోమవారం రోజు వచ్చింది కాబట్టి, సోమవారం అనగానే శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి శివుడికి సంబంధించిన వస్తువులతో ఈ సంక్రాంతికి నోములు నోచుకుంటున్నారు. చిన్న చిన్న శివలింగాలు, స్ఫటికలింగాలు ఇవే అన్నమాట. శివలింగాలు 13 పీసెస్ ఉన్నాయన్నమాట. అవి ఒక్క నోములో వచ్చేసి మనం ఈ సర్కిల్ దగ్గరికి వచ్చామంటే చాలు, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతాయన్నమాట. నోములకు సంబంధించినవి గవ్వలు, స్ఫటికలింగాలు చూడండి, స్ఫటికలింగాలు ఇవి. ఈ వీటితోటే ఈ సంవత్సరం నోముకుంటున్నారనమాట. గవ్వలు, అచ్చులు, మాలేడుదళం అచ్చులు అనమాట అవి. సూర్యుడు, చంద్రుడు. ఇక్కడ దొరకని ఐటెం అంటూ ఉండదండి, ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది. వడిబియ్యంకి సంబంధించినవి వస్తువులు కానీ, నోముకు సంబంధించిన వస్తువులు కానీ ప్రతి ఒక్క ఐటెం A to Z దొరుకుతాయి అన్నమాట. మనం ఈ సర్కిల్ దగ్గరికి వచ్చామంటే చాలండి, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. ఈ 2024 సంవత్సరంలో శివుడికి సంబంధించిన నోములు నోముకుంటున్నారు కాబట్టి శివుడికి ఎంతో ఇష్టమైన విభూతి ఉండలు, శివుడికి ఇష్టమైన శివలింగాలు, శివుడి రుద్రాక్షలు అన్ని శివుడికి సంబంధించిన వస్తువులే అన్నమాట. ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. గవ్వలు, చిట్టి గాజులు అంటారు కదా, అవి చాలా రకాల కలర్స్ అయితే ఉన్నాయి. కుంకుమ పెట్టెలు, దువ్వెనలు, చెక్కవి ఉన్నాయి, ప్లాస్టిక్వి ఉన్నాయన్నమాట. అద్దాలు, చాలా ప్రతి ఐటెం దొరకదు అనే విషయమే లేదన్నమాట. అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ. ఇవైతే కంపల్సరీ నోములో నోచుకుంటారు కాబట్టి ఇవి నల్లపూస దండలు అంటారు కదా, అవి అన్నమాట. ఇవేమో అద్దాలు. ఇవన్నీ మనకు ఒడిబియ్యంలో అవసరమయ్యే వస్తువులే అన్నమాట నోములలో. ఫస్ట్ సారి నోములలో సిబ్బిలు కంపల్సరీ వాడతారు కదండి, అవి కూడా దొరుకుతాయి ఇక్కడ. చాట వాయనం కోసము చాటలు కూడా ఉన్నాయి, సైజులను బట్టి కూడా ఉన్నాయి ఇందులో చాటలు. ఈ చాటలకు పసుపు రాసినవి ఉన్నాయి, రాయనివి రెండు రకాలు ఉన్నాయండి. ఎలా కావాలంటే అలా దొరుకుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తూ ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ బేగం బజార్లో ఈ సర్కిల్ దగ్గర ఏమేమి వస్తువులు ఉన్నాయో అన్నీ చూపిస్తాను మీకు. అవి ఎలా జత చేసి నోముకుంటారో మీరే చూసుకోండి. ఇక్కడికి వచ్చారంటే చాలండి, మీకు శివుడికి సంబంధించిన ఐటము, ఏ నోముకు సంబంధించిన ఐటమ్ అయినా ప్రతి ఒక్క ఐటెం దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడైతే మీరు చూసేసేయండి, నేను బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఇవి పాపెడి బిళ్ళలు అంటారు కదా, అవే అన్నమాట ఇవి. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
మనకు ఈ బేగం బజార్లోనే సర్కిల్ దగ్గరనేనండి అన్ని రకాల పీటలు కూడా దొరుకుతాయి. చూడండి, ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. పీటలు, రోలు, రోకలి, సాన్రాయి, ఇస్రాయి అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. చపాతీల కర్ర బొమ్మలు, చెక్క బొమ్మలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇవి సాన్రాయిలు చూడండి, ఏ సైజు కావాలంటే ఆ సైజు సాన్రాయిలు దొరుకుతాయి అన్నమాట. రోల్ అన్నమాట ఇది. సైజులు కూడా ఉన్నాయన్నమాట రోళ్ళల్లో కూడా. చిన్న చిన్న రోకళ్ళు, సాన్రాయి పీట చూడండి, ఇది ఇంక పెద్ద సైజు రాయిదన్నమాట. మీకు ఏ వస్తువు ఎక్కడ దొరుకుతున్నాయి, ఎక్కడ ఏందనేది డీటెయిల్గా చూపిస్తున్నాను చూడండి. ఇది బేగం బజార్ సర్కిల్ అనమాట. ఎగ్జాక్ట్గా సర్కిల్ దగ్గరే ఉందన్నమాట ఈ షాపు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.